మనిషి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమనుకుంటాడంటే బతకాలి బతకాలి అనుకుంటారు. ఎంత బతికినా దేనికోసం అంటే ఈ శరీరం కోసం. ఈ శరీరం మనకి శాశ్వతం కాదు. మన శరీరం చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు. మరణం చూడక నరుడు ఎవడైనా అంటే ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేరు, ఎవరైనా మరణించాల్సిందే. అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా రాజ్యం శాశ్వతమైన రాజ్యం. మా రాజ్యానికి రావాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి అంటున్నారు. మరి పాపాన్ని అలా విడిచిపెట్టాలి అంటే ఆయన అన్నాడు, ప్రభువా నేను పాపిని, నేను పాపంలో పుట్టానని మన నోటితో మనం ఒప్పుకుంటే చాలంట, మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. అంత గొప్ప దేవుడు. ఆయన ఎండు బంగారాలు, ఆస్తులు, అంతస్తులు ఏమి అడగట్లేదండి. ఆయన ఏమడుగుతున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు నేను బాగు చేస్తున్నాను. నాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు. హాయ్ డాక్టర్ గారు అంటే నా రోగం తగ్గిపోద్దా? తగ్గదు కదండి. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన ఫీజు ఇవ్వాలి, నా బాధ చెప్పాలి. మనిషి దగ్గరికి మనిషి వెళ్తున్నాం కానీ దేవుడి దగ్గరికి మనిషి వెళ్ళట్లా. ఆయన ఏమన్నాడు, నా దగ్గరికి రండి, నా యొద్దకు వచ్చేవారు నేను ఏమాత్రం కూడా తోసివేయను అంటున్నాడు. అది నల్లవాడైనా తెల్లవాడైనా ఏ దేశస్తుడైనా సరే మనం వెళ్ళాలి. ప్రభువా మోకరించి, ప్రభువా నేను పాపిని, నాలో పాపం ఉంది అని ఒప్పుకుంటే చాలు, మన పాపాలకు తీసివేసే దేవుడు ప్రభువైన.